నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ వింత పోకడలు చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్నటువంటి వాళ్ళు, పార్టీ వాళ్ళైనా, వాళ్ళతోటి వ్యాపారస్తులైనా, ఆయన కుటుంబ సభ్యులైనా, వాళ్ళని జైలుకి పంపించేదాకా, వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసే వరకు వాళ్ళని వదిలిపెట్టే పరిస్థితి లేనట్టుగా కనపడతా ఉంది. ముఖ్యంగా నిన్న మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు జైల్లో ఉంటే, ఆయన తప్పు చేసి జైలుకి వెళ్తే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల మొత్తాన్ని అవమానించే విధంగా ఆంధ్ర ప్రజల మహిళల్ని వేశ్యలతోటి పోలుస్తూ కృష్ణరాజు మాట్లాడితే వ్యంగ్యమైనటువంటి వ్యవహారాలు చేస్తూ హాస్యాన్ని పండిస్తూ రాష్ట్ర పరువు తీసే విధంగా రాష్ట్ర మహిళల యొక్క మాన ప్రాణాల్ని అవహేళన చేసే విధంగా మాట్లాడి జైలుకి వెళ్తే కొమ్మినేని, అట్లాగే కృష్ణరాజు కొమ్మినేనికి సుప్రీంకోర్టులో బెయిలిస్తే స్వతంత్ర పోరాటంలో విరోచితమైనటువంటి పోరాటం చేసి ఆయన జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి మీడియా వ్యవహరించడం, వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తలు దాని మీద ప్రెస్ మీట్లు పెట్టి కొమ్మినేనికి బెయిల్ వచ్చింది, ప్రభుత్వానికి చెంపదెబ్బ, ప్రభుత్వం సిగ్గుతో తల ఉంచుకోనని మాట్లాడతామంటే ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే నీచం ఇంకా ఎప్పుడూ మనం చూడలేం. చూడలేమనుకోవటం కూడా పొరపాటే.